హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ మజ్జిగ పొడి. వేసవి కాలంలో డిహైడ్రేషన్కి లోనవ్వకుండా శరీరంలో వేడిని, గ్యాస్ని తగ్గించి అరుగుదలను పెంచి కడుపుని చల్లబరిచే ఈ మజ్జిగ పొడితో చేసిన మజ్జిగ తాగారంటే పొట్టలో హాయిగా ఉంటుంది. ఈ పొడితో చేసిన మజ్జిగ పిల్లలకి ఇచ్చారంటే వద్దనకుండా తాగేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ఈ పొడిని తయారు చేసుకుని పెట్టారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికెలో కమ్మని మజ్జిగను తయారు చేసుకోవచ్చు. సో ఈ ఇన్స్టెంట్ మజ్జిగ పొడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో అరకప్పు ధనియాలు, అరకప్పు జీలకర్రను వేసుకొని లో ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వామును వేసుకొని మరో నిమిషం లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు దినుసులన్నీ చక్కగా వేగిన తర్వాత వెంటనే ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఒక టీ స్పూన్ సొంటి పొడి, పావు టీ స్పూన్ ఇంగువను వేసుకొని కలుపుకోవాలి. సొంటి పొడి ప్లేస్లో సొంటి కొమ్మను దంచి దినుసులు వేగేటప్పుడు వేసుకొని వేయించుకోవచ్చు. ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ కల్లుప్పును వేసుకొని బాగా కలిపితే ఉప్పులో చెమ్మ పూర్తిగా ఆరిపోతుంది. చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లించుకోవాలి. ఇందులో ఉండే మిగిలిన మొరేలను కూడా మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. బరకగా ఉంటే మజ్జిగలో కలిపేటప్పుడు అడుగుకు చేరిపోతాయి కాబట్టి మజ్జిగలో కలిసేటట్టు వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగు, మూడు కప్పుల వాటర్ వేసుకొని కవ్వంతో చక్కగా రుద్దుకోవాలి. ఇందులో ముందుగా తయారు చేసుకున్న మజ్జిగ పొడి ఒక టీ స్పూన్ వేసుకుని కలుపుకోవాలి. మజ్జిగ పొడి తయారు చేసేటప్పుడు ఉప్పు వేసుకొని తయారు చేసుకున్నాం కాబట్టి మీ రుచికి తగ్గట్టు మరి కొంచెం సాల్ట్ను వేసుకుని కలుపుకోవాలి. ఇది శరీరానికి చలువ చేసేటటువంటి పల్చని మజ్జిగ కొలత. ఇలా గ్లాసులోకి వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.